నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దాదాపు వెయ్యేళ్ల క్రితం ధ్వంసమైన సోమనాథ శివలింగం శకలాలను మళ్లీ ఒక చోటకు చేర్చే బృహత్తర కార్యక్రమం జరుగుతోంది. వెయ్యేళ్లకు పైగా ఈ శకలాలను పరిరక్షించిన తర్వాత వీటన్నిటిని మళ్లీ తిరిగి సేకరించే కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడు రవిశంకర్ గురూజీ నేతృత్వం వహిస్తున్నారు. మొఘల్ పాలకులు మన దేవాలయాలపై చేసిన ఆకృత్యాలు అన్ని ఇన్ని కావు. కేవలం మతం ఆధారంగా హిందువులపైన, సనాతన ధర్మం పైన చేసిన దాడులు సాధారణమైనవి కావు. జిజియా పన్ను విధించడం నుంచి మతం మారని హిందువులను చిత్రవదలకు గురి చేయడం, ఎన్నో దురాగతాలకు పాల్పడ్డారు వీరు. మన దేవాలయాలను ధ్వంసం చేశారు. అయోధ్య, కాశీ, మధుర, గుజరాత్లోని సోమనాథ దేవాలయం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మన దేశంలో ముప్పై మూడు వేల దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులను కట్టారని ఓ అంచనా. దేవాలయాల కూల్చివేత సాధారణమైంది కాదు. మన దేవాలయాల శిథిలాలను అలాగే ఉంచి వాటిపైనే మసీదులను నిర్మించారంటే వీరి మతోన్మాదం ఎంతటిదో మనకు అర్థమవుతుంది. మొఘల్ పాలకుల అరాచకాలకు వేలాది మంది బలయ్యారు. కానీ మన దేశంలో సనాతన ధర్మం ఇప్పటికీ నిలిచి ఉందంటే నాడు మన పూర్వీకులు చేసిన పోరాట గాథలే అని చెప్పుకోవచ్చు. అరాచకాలను తట్టుకొని నిలబడ్డారు మన పూర్వీకులు. అందుకే ఇప్పటికీ సనాతన ధర్మం అలా వెలుగొందుతూనే ఉంది. పన్నెండవ శతాబ్దంలో ముస్లిం దండయాత్రికుడు మహమ్మద్ గజ్నీ somnath దేవాలయంపై దాడి చేశాడు. దేవాలయం ధ్వంసం చేయడమే లక్ష్యంగా సేవలను ముందుకు తీసుకెళ్లాడు. ఈ దాడిలో సోమనాథ దేవాలయం తీవ్రంగా ధ్వంసమైంది. అక్కడ వేల ఏళ్లుగా పూజలందుకుంటున్న శివలింగాన్ని ధ్వంసం చేశారు. ఎంతో పవిత్రమైన ఆ శివలింగాన్ని ముక్కలు చేసి కొన్నిటిని ఇతర దేశాలకు తరలించారు. కానీ మరికొన్ని ముక్కలను భారతీయులు తమ వద్ద అట్టి పెట్టుకున్నారు. వేల ఏళ్లుగా ఆ శిలలను కాపాడుకుంటూ వచ్చారు. మొఘల్ పాలకుల సమయంలోనే చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఇప్పుడు ఆ శిలలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని తిరిగి ఒక చోటకు చేర్చే ప్రయత్నం జరుగుతోంది. ఈ బృహత్తర ప్రయత్నాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ తన భుజాలకెత్తుకున్నారు. పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది somnath jyotirlinga. ఇది భక్తికి చిహ్నం. somnath దేవాలయం ఒక పూజా స్థలం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక శక్తికి భాండాగారం లాంటిది. దేశవ్యాప్తంగా భక్తులు, సాధువులు, అన్వేషకులను ఈ దేవాలయం ఆకర్షించేది. somnath jyotirlinga చాలా అద్భుతమైనది. ఇది భూమిని తాకకుండానే గాలిలోనే ఉండేది. ఈ జ్యోతిర్లింగం నుంచి వెలువడే దైవశక్తి అక్కడికి వచ్చే భక్తులకు ఎంతో ప్రభావితం చేసేది. ఈ పవిత్ర శక్తి కేవలం హిందువుల నమ్మకానికి సంబంధించిందే కాదు, ఇది ఒక అనుభవం లాంటిది. క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఐదులో మహమ్మద్ గజ్నీ somnath దేవాలయంపై దాడి చేసి శివలింగాన్ని ముక్కలుగా చేసి అపవిత్రం చేశాడు. ఈ శివలింగం ముక్కలైనప్పటికీ భక్తుల్లో దీని పట్ల భక్తి భావం ఏమాత్రం తగ్గలేదు. మన ప్రాచీన సాంప్రదాయాలను గౌరవించే అగ్నిహోత్రి బ్రాహ్మణులు ఈ మూల శివలింగం ముక్కలను సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లి వాటిని సంరక్షించారు. ఈ అగ్నిహోత్రి బ్రాహ్మణులు శివలింగం ముక్కలను ఎంతో గోప్యంగా ఉంచి వాటిని గత వెయ్యేళ్లుగా సంరక్షిస్తూ తరతరాలుగా పూజిస్తున్నారు. ఎన్నో శతాబ్దాలుగా ఈ శివలింగం శకలాలు భద్రపరచబడ్డాయి. వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న గొప్ప సాధువులు, ఆధ్యాత్మిక సంరక్షకులు వీటిని భద్రపరిచారు. శకలాలను పవిత్రలింగం ఆకారంలో మలిచి పూజించారు. గత శతాబ్దం మొదటి అర్ధభాగంలో గురు శిష్య సాంప్రదాయం ప్రకారం స్వామి ప్రణవేంద్ర సరస్వతికి ఆయన గురువు ఈ శివలింగాలను ఇచ్చారు. స్వామి ప్రణవేంద్ర సరస్వతి ఈ శివలింగాలను కంచి శంకరాచార్య అయిన స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి వద్దకు తీసుకువెళ్లారు. కంచి శంకరాచార్య ఈ శివలింగాలను వందేళ్ల పాటు గోప్యంగా ఉంచమని చెప్పారు. తదనంతరం ఈ శివలింగాలు సీతారాం శాస్త్రి ఓ వ్యక్తి కుటుంబ సభ్యుల సంరక్షణలోకి వచ్చాయి. వందేళ్ల నిరీక్షణ ముగిసిన తర్వాత ఈ శివలింగాలను సీతారాం శాస్త్రి ప్రస్తుత కంచి శంకరాచార్య అయిన స్వామి విజయేంద్ర సరస్వతి వద్దకు తీసుకువెళ్లారు. శంకరాచార్య ఈ శివలింగాలను రవిశంకర్ గురూజీకి అప్పగిస్తే వాటి పునఃస్థాపన జరుగుతోందని సీతారాం శాస్త్రికి సూచించారు. దీంతో ఆయన శివలింగాలను వస్త్రంలో చుట్టి రవిశంకర్ గురూజీ దగ్గరికి తీసుకొని వచ్చారు. వాటిని చూడగానే వీటికి అద్భుతమైన అయస్కాంత శక్తి ఉందని రవిశంకర్ గుర్తించారు. దీనిపై రవిశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ చిన్న శివలింగాలను పట్టుకున్నాక వాటికి ఉన్న అద్భుతమైన శక్తి అనుభవంలోకి వచ్చిందన్నారు. ఇదే రకమైన అద్భుతమైన శక్తి ఒకప్పుడు somnath ఆలయంలో వాస్తవ జ్యోతిర్లింగానికి కూడా ఉండి ఉండవచ్చునని చెప్పారు. ఇవి కేవలం రాతి ముక్కలు కావని, వీటిలో మంత్ర శక్తి ఎంతో ఎన్నో శతాబ్దాలుగా చేసిన ప్రార్థనలు, ధ్యానం, ఆచారాల సామూహిక శక్తి నుండి ఉందని చెప్పారు. రెండు వేల ఏడులో శాస్త్రవేత్తలు ఈ శివలింగాలపై అధ్యయనం కూడా చేశారు. ఈ అధ్యయనంలో వారికి ఓ ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. శివలింగం మధ్య భాగంలో అయస్కాంత శక్తి ఉందని, ఇది చాలా అద్భుతమైన విషయం అని కనుగొన్నారు. శివలింగం ఆలయంలో గాలిలో తేలి ఉండడానికి ఈ అయస్కాంత శక్తి కారణమై ఉంటుందని కనుగొన్నారు. ఇటువంటి అయస్కాంత గుణం ఉన్న శిలలు చాలా అరుదుగా ఉంటాయి. ఈ శివలింగం ఒక స్ఫటిక నిర్మాణం అయినప్పటికీ ఇది చాలా అరుదైనదని తెలిసిందని రవిశంకర్ చెప్పారు. ఇటువంటి శిలలు భూమి మీద ఏనాడు కనిపించలేదని, మన ప్రాచీన గ్రంథాలను చూస్తే ఇవి అంతరిక్షం నుంచి ఉల్కల రూపంలో భూమి మీదకి వచ్చి ఉంటాయని చెప్తున్నారు. ఈ శివలింగాలను తిరిగి పొందడం అనేది సాధారణమైన విషయం కాదు, చరిత్రను తిరిగి రాసినట్లే అవుతుందని చెప్పారు. ఇది మన నాగరికతను, నమ్మకాన్ని పునరుద్ధరించినట్లే అవుతుంది. ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలోని రామాలయాన్ని పునర్నిర్మిస్తే వెయ్యి సంవత్సరాల తర్వాత వాస్తవిక somnath లింగం కీర్తి తిరిగి వెలుగులోకి రావడం చూస్తుందన్నారు. ఇది సనాతన ధర్మం శాశ్వత స్వభావాన్ని నిర్ధారించే క్షణం. సనాతన ధర్మం ఇప్పటికీ జీవించి ఉంది, జీవించే ఉంటుంది, జీవిస్తూ ఉంటుంది. కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ శ్వాస తీసుకుంటున్న ఒక సంప్రదాయమే సనాతనం. ఈ ఆశీర్వాదాన్ని ప్రతి చోట భక్తులకు పంచడం మా కర్తవ్యం అన్నారు. somnath దేవాలయంలో వీటిని పునర్స్థాపన చేయడానికి ముందు ఈ శివలింగాలను ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రదేశాలకు, దేవాలయాలకు, పవిత్ర స్నానాలకు తీసుకుని వెళ్తామని, ఇలా చేయడం వల్ల భక్తులకు వీటి దర్శన భాగ్యం కలుగుతుందని చెప్పారు. అలాగే భగవంతుణ్ణి శాశ్వతమైన ఉనికిని గుర్తించే అవకాశం ఏర్పడుతుంది రవిశంకర్ గురూజీ చెప్పారు. శివుడు కేవలం విగ్రహం లేదా చిహ్నం కాదని మనం గుర్తుంచుకోవాలి. శివుడు ఒక అనుభవం. శివుడు మన ఆలోచనల వెనుక ఉన్న మౌనం, మన భావాల యొక్క విశాలత, సర్వవ్యాప్తమైన చైతన్యం. ఈ జ్యోతిర్లింగం తిరిగి వెలుగులోకి రావడం కేవలం ఒక చారిత్రాత్మక ఘటన మాత్రమే కాదు, ఇది ఒక సందేశాన్ని తెలియజేస్తుంది. సత్యం, నమ్మకం, భక్తి ఎవరూ వినాశనం చేయలేరని చెప్పారు రవిశంకర్. అయితే దాదాపు వెయ్యేళ్ల తర్వాత somnath jyotirlinga శిథిలాలు ఒక చోటుకు చేరుతున్నాయి. ఇది సాంస్కృతిక పునరుజ్జీవనంలో ఒక ప్రధాన మైలురాయి అని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు ధ్వంసమవుతూ వచ్చిన మన సనాతన ధర్మం మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకునే క్రమంలోనే ఇది జరుగుతుంది. ఈ విషయంలో రవిశంకర్ గురుజీ చేస్తున్న పనిని మనందరం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం పంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ప్రతిరోజు చెప్తుందేనండి, దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయాన్ని కూడా ఈ ఛానల్ నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఈ అమ్మాయి ఇదే చెప్తుంది అనుకోకండి. ఎందుకు అనంటే ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఛానల్ని ఇక్కడితో ఆపేయకూడదు ఏదో సమస్యలతోటి అనే ఒకే ఒక్క ఉద్దేశం. నేను బ్రేక్ ఈవెన్ చేరుకోవడానికి కావాల్సిన అన్ని రకాల కష్టపడుతూనే ఉన్నాను, కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేకపోతున్నా. కొంత కొంతకాలం మీరందరూ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ ఏదో ఒక రోజు నలుగురికి సహాయం చేసే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటుంది అనే నమ్మకం ఉంది. అప్పటిదాకా మీ అంతా తోడుగా నిలవండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ఆ సమస్య ఏదైనా సరే ఆ ప్రజా గొంతుకును మా గొంతుకగా వినిపించాలి అనుకుంటున్నాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.